ఏం చేయాలి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చి దానికి ఏం చేశారు, దాని పేరు అతను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టాడు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. హ్మ్. అదే.
నేను ఇంతకుముందే చెప్పేది రీసర్వే సెంట్రల్ గవర్నమెంట్ ఇప్పుడు కూడా చేస్తున్నారుగా, చేస్తున్నారని ఇప్పుడు జ్యోతి ఈనాడే రాస్తుంది కదా.
అవును. హ్మ్. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
మరి ఆ రోజున ఏంటి, దాన్ని ఏదో jagan బి ఆస్తులు లాక్కుంటున్నాడని ఒక ప్ర అంటే తప్పుడు ప్రచారం ద్వారా ప్రజల్ని వంచడం చాలా సులభం, వంచారు.
ఆ! భయపడ్డారు జనం. మా ఆస్తి మీద ప్రభుత్వం పెత్తనం వచ్చేస్తదేమో అని భయపడ్డారు.
అది అట్లా అందులో వీళ్ళు ఆ దిక్కుమాలిన ఫోటోలు ఆయన మొహాన్ని బొమ్మలు పెట్టేటప్పటికి, ఆ రంగులు వేసి పెట్టేటప్పటికి వాళ్ళ కడుపు భయపడి ఉపయోగపడి దాన్ని వీళ్ళు వాడుకోగలిగారు, వాళ్ళని బాగా బదనాం చేయగలిగారు.
హ్మ్. ఆ! ఆ! అది. హ్మ్. అక్కడ jagan గారి చిన్న మిస్టేక్ అది. హ్మ్. హ్మ్. అవును.
సీన్ కట్ చేస్తే ఇప్పుడు అది మానేశారా?
హ్మ్.
అట్లాగే నాలుగు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కరెంటు తీ ఆపేస్తామన్నారు, ఆపారా వీళ్ళు?
హ్మ్. హ్మ్.
శ్రీవాణి ఆపేస్తామన్నారు, ఆపేశారా వీళ్ళు?
హ్మ్. హ్మ్.
ఏది జరగదు, డ్రమటైజేషన్ జరుగుతుంది.
హ్మ్.
సంక్షేమ పథకాలు మాత్రం ఆపేశారు, అంత మించేం లేదు.
అది. హ్మ్. హ్మ్.
ఆపేసి వీళ్ళ సంక్షేమ పథకాలు తెచ్చుకున్నారు.
ఖర్చు తగ్గించుకోవడం.
ఇవి చట్టాలు వేరు, ఈ ఒప్పందాలు వేరు.
హ్మ్.
ఇప్పుడు ఎలక్ట్రిసిటీది మీరు చూశారు క్రిందటిసారి చంద్రబాబు టైంలో ఎక్కువ కుదుర్చుకున్నారు.
హ్మ్. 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 అవును.
ఆ కుదిర్చిన jagan ఎక్కువ కుదుర్చుకున్నారన్న పేరుతో వివరాలతో సహా చెప్పి మరీ క్యాన్సిల్ చేశాడు.
హ్మ్.
అసెంబ్లీలో చట్టం ఇది కూడా చేశాడు.
హ్మ్.
కానీ కోర్టు ఏమంది, ఓసారి కుదుర్చుకున్నాక ఒప్పందం నువ్వు ప్రభుత్వం నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం కంటిన్యూ చేయాల్సిందే, తీయడానికి వీల్లేదంది కదా.
హ్మ్.
తద్వారా ఏమైంది, వాడు కరెంటు వాడుకోపోయిన డబ్బులు కట్టారు. ఆ డబ్బులే మనకి ట్రూ అప్ ఛార్జీల పేరుతో వాదాల్సి వచ్చింది.
అవును. హ్మ్.
కాబట్టి అట్లాంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
ఒప్పందాలని రద్దు చేసుకోవడం కుదరదు.
హ్మ్.
ఈ ఒప్పందాలు ఎప్పుడు రద్దు అవుతాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒకడికి పది ఎకరాల ల్యాండ్ ఇచ్చి ఆ పది ఎకరాల ల్యాండ్లో ఇండస్ట్రీ పెడతానన్నాడు, ఐదేళ్లలోపు పెడతానన్నాడు, ఐదేళ్లలోపు కట్టకపోతే రద్దు చేసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కానీ అప్పుడు కూడా వాళ్ళు కోర్టుకు వెళ్ళి మాకు ప్రభుత్వం సరి అయినటువంటి పర్మిషన్స్ ఇవ్వలేదండి, మేము అప్లికేషన్ ఇదిగో పెట్టాము,
హ్మ్. అంటే వాళ్ళు ప్రైవేట్ భాగస్వామ్యంగా వచ్చినోళ్ళు రద్దు చేసుకోవాలి.
రద్దు చే
వాళ్ళు ము- రద్దు చేసుకోవడం ముందుకొస్తే రద్దు అవుద్ది. అంటే ఇప్పుడు లైక్ మీకు తెలంగాణ ఎల్ఎన్టీ వాళ్ళు మేము మెయింటైన్ చేయలేం మా వాళ్ళు కాదని చేతులు ఎత్తేస్తే, అప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేము రన్ చేస్తామని చెప్పారు మొన్న.
అంతే
రన్ చేస్తున్నారేమో ఇప్పుడు. అలాగే అంటే వాళ్ళు ముందు వచ్చారు కాబట్టి సాధ్యమైంది. రేపు పొద్దున్న పీపీపీ దానిలో కూడా వాళ్ళకి వాళ్ళే మేము మెడికల్ కాలేజ్ నడపలేం బాబు అని వస్తే అప్పుడు రద్దు అవుతాయా?
అంతే. అది వాళ్ళకంటే నష్టం వచ్చింది.
నష్టం వచ్చిందని అదే. అవును. ఉమ్,
అదేంటంటే అక్కడ జరిగింది ఎల్ఎన్టీకి ఆ కరోనా టైంలో బాగా లాస్ అయ్యారు, రెండున్నర వేల కోట్ల దాకా దెబ్బతిన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ డబ్బులు అతను భర్తీ చేస్తానన్నాడు ఎవరు, కేసీఆర్.
ఉమ్. అప్పుడు ఉమ్,
చివరికి తొమ్మిది వందల కోట్లు ఏదో అరేంజ్ చేశారు, మిగతా అది ఇవ్వాల.
ఉమ్,
ఆ అప్పు అట్లా పేరుకుపోతుంది, దానివల్ల వాళ్ళు లాస్ అయ్యాడు, ఇచ్చాడు.
పెరిగిపోతుంది. ఉమ్,
వాస్తవంగా ఇప్పుడు అవన్నీ రేపు పొద్దున్న కాంగ్రెస్ వాళ్ళు ఆ కాంప్లెక్స్ నాది, ఈ కాంప్లెక్స్ నీదని పనిచేసుకుంటారు, ఆ కాంప్లెక్స్లో షాపులతో సహా.
ఉహు, ఉమ్, ఉమ్,
బేసిక్గా అది తెలివిగా చేసినటువంటి ఎత్తుగడ.
అదేలే. ఉమ్, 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 ఉమ్,
ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక ఎట్లా జరగాలి అంటే, ఇది రద్దు అవ్వాలంటే ఓ రకంగా jagan అనే భయం, ఫియర్
ఉమ్, ఉమ్,
మూడు మార్పులు చేసినాయి, అసలు అసాధ్యం అనుకున్నాయి.
ఉమ్,
నెంబర్ వన్, సింగపూర్ వాళ్ళతో కుదుర్చుకున్న ఒప్పందం ఏంటి?
ఉమ్.
సింగపూర్ది కట్టకపోతే గనక అది అది రద్దు అయితే గనక మధ్య.